సభా కార్యక్రమంలో డాక్టర్ భోగరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Kusuma Bhogaraju గారు, డాక్టర్.
సభకు నమస్కారం. సారంగి మ్యూజికల్ అకాడమీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ తొలి సభాపతి ఇప్పుడే చెప్పారు వారి గురించి సభాధ్యక్షులు ఎంత గొప్పగా చెప్పారంటే అంత గొప్పగా మనం అందరం కూడా ఎంజాయ్ చేసాం, వారి సేవలను చేస్తూనే ఉన్నాం. అంత గొప్ప వ్యక్తి ఇవాళ ముఖ్య అతిథిగా రావడం ఈ సారంగి మ్యూజిక్ అకాడమీ వారు చాలా అదృష్టం చేసుకున్నారు. ఇటువంటి సభలో నాలాంటి సోషల్ సేవ, సామాజిక సేవ చేసేటువంటి వ్యక్తికి అవకాశం దొరకడం, ఈ సభలో లంక లక్ష్మీనారాయణ గారు అధ్యక్షులుగా, మరి పార్వతీశం గారు అనేటటువంటి గొప్ప వ్యక్తుల పక్కన నేను కూర్చోవడం, ఇప్పుడే మరి ఎంతో గొప్ప వ్యక్తుల గురించి చెప్తూ సురేఖామూర్తి గారు పాట గురించి చెప్పారు.
కండువ సార్ది కండువ సార్ది.
మేము ఫేస్బుక్లో చూస్తూ ఉంటాము, ఎవరు సురేఖామూర్తి గారు ఎవరంటే ఆ రోజుల్లో వైవి సుబ్బారావు గారు చెప్పేవారు, బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ డిఈ గారు. ఆ తర్వాత పాట కూడా ఆ ఫేస్బుక్లో అప్పుడప్పుడు ఆ రివ్యూలో వస్తూ ఉంటే వింటూ ఉంటాం ఆనందం. మధుసూదనాచార్య గారు అంత గొప్ప వ్యక్తి మాకు ఈ యొక్క రవీంద్ర భారతిలో కూర్చుండటం వల్ల ఈ పాటలు, ఈ కళల పట్ల ఉన్నటువంటి ఈ కల్చరల్ విధానాలను బట్టి ఎంతో ఆనందం ఉంటుంది అందరికీ కూడా. ఎంతోమంది త్యాగరాయగాన సభలో సీనియర్ సిటిజన్స్ వారికి ఉన్న సమస్యలను మర్చిపోయి ఎంతో ఆనందిస్తున్నటువంటి ఈ కల్చర్ వ్యవస్థ ముందుకెళ్ళడం కోసం మేము ఎప్పుడు ముందుంటామని చెప్తున్నారు వారు. అటువంటి గురువులకు ఈ సారంగి ఫౌండేషన్ మ్యూజిక్ అకాడమీ వారు సత్కరించుకోవడం అనేది విశేషంగా భావిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.